నాగల్లో ఏర్పాటు చేసిన పెరిక కుల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాహసానికి మరో పేరు పెరిక కులమని, అధికారం ఉన్నా లేకున్నా వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని అన్నారు. దేశ ప్రజలకు ఆదర్శంగా ఉండే వ్యక్తి నరేంద్ర మోదీ అని, గుజరాత్ లాంటి రోల్ మోడల్ను దేశం మొత్తానికి పరిచయం చేసే విధంగా కృషి చేస్తున్నారని అన్నారు. పెరిక కులస్తులందరూ తమకు మద్దతుగా నిలిచి అత్యధిక మెజార్టీతో గెలవాలని అన్నారు.
సాహసానికి, కమిట్మెంట్కి ప్రతీకగా ఉన్నటువంటి సమాజం పెరిక సమాజం. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ మాకు 2 సీట్లు ఇచ్చి మా సమాజాన్ని, మా కులాన్ని గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అందులో పాయల్ శంకర్ గారు గొప్ప మెజార్టీతో ఆదిలాబాద్లో గెలిచి ఉన్నారు కాబట్టి మమ్మల్ని గుర్తించిన, గౌరవించిన పార్టీకే మా మద్దతు అని చెప్పి ఇవాళ ఆత్మీయ సమ్మేళనం పెట్టి ఇక్కడ మద్దతు ఇచ్చినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ సమాజం, ఆ కులం మా మీద ఏ నమ్మకాన్ని, ఏ బాధ్యతను పెట్టిందో రాబోయే కాలంలో వాళ్ళకు పూర్తి స్థాయిలో అండగా ఉంటామని, సమస్యల పరిష్కారంలో మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, తెలంగాణ
రాజకీయ పార్టీ గుర్తించని సమయంలో పెరిక కులస్తులను గుర్తించి తెలంగాణ రాష్ట్రంలో 2 అసెంబ్లీ స్థానాల సీట్లను కేటాయించి భారతీయ జనతా పార్టీ పెరిక కులానికి మనస్ఫూర్తిగా ఆశీర్వదించినటువంటి సందర్భంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలలో మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని, దానిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా నిండు మనస్తో పెరకకుల సోదరులందరూ కూడా మద్దతు పలకాలని, బీసీలందరూ ఐక్యంగా ఉండాలని ఈ యొక్క ఆత్మీయ సభలో, ఆత్మీయ సన్మాన సభలో మేమంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. గొప్పగా దేశాన్ని పరిపాలిస్తూ ప్రపంచంలోనే భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెంపొందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా పెరక కుల సోదరులంతా కూడా ఉండాలని.